అనుముల మండలం రామడుగు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు చెన్నబోయిన నాగయ్య ముదిరాజు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు?
పార్టీ బలోపేతానికి మనకు గవర్నమెంట్ ఇచ్చిన పథకాలన్నింటినీ అందరికీ తెలియపరుస్తూ ప్రజలందరికీ తెలియజేస్తున్నామండి.
గతంలో అంటే బీఆర్ఎస్ ఆ ప్రభుత్వం పదేళ్ళు అధికారంలో ఉంది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ మీ మారుమూల గ్రామానికి అందిందంటారు?
మా అంత ముందుకు మా గ్రామానికి నీటి కొరత చాలా ఉండే, వాటర్ కోసం చెరువు కట్ట దగ్గరికి పోయేది. ఇప్పుడు మిషన్ భగీరథ లైన్ వేయడం ద్వారా ఇంటింటికి నల్ల రావడం, అందరూ త్రాగునీరు పట్టుకోవడం చాలా ఇది చాలా అందరికీ ఆనందకరంగా ఉందండి. నెక్స్ట్ ట్యాంకులు కట్టేయడం, కొత్త ట్యాంకులు కట్టేయడం చాలా ఆనందకరంగా ఉంది. ప్రస్తుతం మా ఇంటికి తీసుకున్నా కానీ మా ఇంటికి కళ్యాణ లక్ష్మి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. నేను పెళ్లి చేసుకున్నప్పుడు కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు వచ్చింది. మా మా మామగారికి అదొక ఆర్థిక సాయంగా ఉపయోగపడింది.
ఇప్పుడు కేసీఆర్ గత పదేళ్ల పాలనలో వ్యవసాయానికి రైతులకు ఎలాంటి ప్రాధాన్యత దక్కిందంటారు?
రైతులకు రైతు బంధు ఇవ్వడం వల్ల ఇప్పుడు పెట్టుబడి సాయంగా వాళ్ళు సీజన్ రాగానే టైం టు టైం వాడడం, వాళ్ళ పైసలు పెట్టి తెచ్చుకోవడం చాలా మంచిగా అందరికీ సంతృప్తికరంగా ఉందండి.
మరి గత ప్రభుత్వ హయాంలో విద్యా వైద్యం ఏ విధంగా అమలైందంటారు?
అప్పుడు మన ఇప్పుడు కేసీఆర్ కిట్ అని ఇస్తున్నారండి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్లో, అది కూడా మాకు చాలా అభివృద్ధికరంగా అనిపించింది. చాలా
విద్య ఏ విధంగా అమలైంది మీ మీ గ్రామంలో?
మా పిల్లల్ని కూడా మన ఊరి స్కూళ్ళకే తోలుతున్నాము. మంచిగా చాలా చదువు కూడా మంచిగా ఉంది. ఆ విధంగా సార్లను కూడా సార్లు కూడా మంచిగా చూసుకుంటున్నారు పిల్లల్ని.
మరి గత
ఇవన్నీ నిధులు ఇవ్వడం కూడా మంచిగా చేస్తున్నారు.
గత ప్రభుత్వ హయాంలో మీ ఇంటి మిషన్ భగీరథ వాటర్ వస్తుంది మీ గ్రామంలో?
వస్తుందండి.
గతంలో బీసీ బంధు కానీ దళిత బంధు ఏమన్నా ఇచ్చారా?
బీసీ బంద్ ఇచ్చారండి. మా ఊరికి ఒక ఏడు ఎనిమిది మందికి వచ్చాయండి.
యాదవుల గొర్రెలు పంపిణీ జరిగిందా?
జరిగిందండి.
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ నుంచి నోముల నరసింహయ్య, కీర్తి చేసిన నోముల నరసింహయ్య గారు ఇక్కడ గెలవడం జరిగింది. ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందిందంటారు?
ఇప్పుడు ఉన్న అంత ముందుకున్న దానికంటే ఇప్పుడు చాలా మనకు కరెంట్ రావడం కానీ, ఇప్పుడు పైపు లైన్లు కానీ, మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ మంచిగా ఉన్నాయండి. అట్లనే మా చెరువుకు కూడా, నేను మా చెరువు చైర్మన్ అండి, అదేవిధంగా మా చెరువుకు కూడా చేప పిల్లల పంపిణీ కూడా జరిగిందండి గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
ఇప్పుడు గతంలో మీకు మత్స్యశాఖకు ఆధ్వర్యంలో ఎవరైతే అది మత్స్య కార్మికులు ఉంటారో వాళ్ళకి ఇన్సూరెన్స్ సదుపాయం ఏమైనా కల్పించారా?
కల్పించారండి. ఒక వ్యక్తి చనిపోతే కూడా ఇన్సూరెన్స్ రావడం జరిగిందండి.
అప్పుడు అయితే ఇప్పుడు సైకిల్ మోటార్ కూడా పంపిణీ జరిగింది అంటున్నారు.
సైకిల్ మోటార్ల పంపిణీ మా దాకా రాలేదు కానీ చేప పిల్ల లోన్లు రాలేదండి మా దాకా.
అంటే లోన్ స్కూటీలు ఉంటాయి కదా,
కానీ ఇస్తా ఇచ్చారండి, కొన్ని దిక్కులో ఇచ్చారు, కాకపోతే మన దాకా రాలేదు.
టూ వీలర్స్ టూ వీలర్స్
మనకు మాత్రం ఇక్కడ చేప పిల్లల పంపిణీ జరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది ఒక వ్యక్తి చనిపోతే.
ఇప్పుడు మీ నీటి సంఘం అంటే ఆధ్వర్యంలో అంటే ఏ ప్రభుత్వాల నుంచి అయినా కూడా గత ప్రభుత్వంలో ఏ విధంగా మీకు ఆ మీ అంటే నీటి సంఘంలో ఉన్న సభ్యులకు కానీ దాని మీద ఆధారపడి జీవిస్తున్న ఆ రైతులు ఏదైతే దాని మీద జీవనాధారం పొందుతున్న ఆ కుల వృత్తులకు ఎలాంటి ప్రాధాన్యత దక్కిందంటారు గత ప్రభుత్వంలో?
ఇప్పుడు ఇంతకుముందుకు యాదవ్స్ ఉంటే గొర్రెలను పంపిణీ చేసి వాళ్ళకు గొర్రెల పెంపకం ద్వారా వాళ్ళకు లాభదాయకంగా ఉండేటట్టు చూసేది. ఇప్పుడు మా ముదిరాజులు ఉంటే వాళ్ళకి చేప పిల్లల పంపిణీ ద్వారా చూడడం జరిగింది. ఇక బీసీ బంద్ ఇచ్చి కొంత ఇప్పుడు కుమ్మరి వాళ్ళకు, చాకలి వాళ్ళకు ఇలా కూడా అభివృద్ధి, కుల కులవృత్తి వారికి కూడా అభివృద్ధి జరిగిందండి.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఈ ప్రభుత్వంలో ఎలాంటి సహకారం అందుతుంది
ఈ ప్రభుత్వం వచ్చాక మాకైతే ఇక కొత్తగా అందింది ఏం లేదు. ఒక రేషన్ కార్డు మాత్రం రావడం జరిగింది.
మీ సొసైటీ?
సొసైటీలో నలభై ఐదు మంది అండి, నలభై ఐదు మంది సభ్యులు ఉన్నాం.
అంటే ఈ సంవత్సరం మీకు ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో మీకు ఏమైనా చాపీల పంపిణీ కానీ మీకు పెంచుకోవడానికి మీకు ఏమైనా జీవనోపాధి ఏమైనా కల్పిస్తుందా సొసైటీ నుండి?
లేదండి, జర జరగలేదు. వస్తుందని చెప్తున్నారు కానీ ఇంకా రాలేదు, అందలేదు. ప్రభుత్వం నుండి చేప పిల్లల పంపిణీ ఇంకా మా దాకా రాలేదండి. జరుగుతుందని చెప్తున్నారు అంతే.
ఇప్పుడు గతంలో నోముల నరసింహ గారు జరిగిపోయిన తర్వాత తదనంతరం మళ్ళీ వాళ్ళ తనయుడు నోముల భగత్ గారు ఆ ఎమ్మెల్యే కొనసాగారు స్వల్పకాలంలో. ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మా ఊర్లో సీసీ రోడ్ల కార్యక్రమం మొత్తం సార్ చేశారు. సార్ పుణ్యం అని చాలా సీసీ రోడ్లు వచ్చాయి. అప్పుడు పెట్టినవే బిల్లులు ఉంటే ఇప్పుడు మంజూరైన సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. కొత్తగా సీసీ రోడ్లు అంటే ఒకటి రెండు మూడు వేశారు అంతే. ఇంత ముందుకు ఆ హయాంలో జరిగిన మన కేసీఆర్ గారి హయాంలో జరిగిన సీసీ రోడ్లు ఎక్కువ ఉన్నాయండి.
మరి గత ఎమ్మెల్యే నోముల భగత్ గారు ఓడిపోవడానికి గల కారణం ఏంది?
కొంత ఇప్పుడు పది సంవత్సరాలు పరిపాలన జరిగింది కాబట్టి ప్రజలు ఏమనుకుంటారంటే కొత్త వ్యక్తి వస్తే ఏం చేస్తాడో, ఇంకా వేరే వేరే పనులు చేస్తారని ఆశిస్తారండి ఓటర్లు. ఆ విధంగా కొంత కొత్తదనం కోరుకుంటారు కాబట్టి తెలుస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అది ఇంత ముందుకున్న ప్రభుత్వమే బాగుంది అనే కాడికి కూడా ఆలోచన వచ్చిందండి జనాలకు.
ప్రస్తుత
రైతులు ఈరోజు యూరియా కొరత చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద వేస్తున్నారు యూరియా కొరత అని. మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మంచిగా ఉంటే యూరియా ఎందుకు ఇవ్వదండి? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు కదా. ఇంతకుముందుకు ఏనాడు యూరియా కొరత లేదండి. ఇది
అంటే ఇప్పుడు యూరియా కొరత చాలా ఉందంటారు తీవ్రంగా.
అవునండి.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఆరు గ్యారెంటీ ఎట్లా అమలవుతున్నాయి, ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉందంటారు?
ప్రభుత్వ పాలన పర్లేదండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ప్రజలకు ఇప్పుడు కొత్త పెళ్ళిళ్ళైన వాళ్ళకు వాళ్ళ ఈ పెండింగ్లు ఉన్నాయని క్లియర్ చేయడం జరిగిందండి. అయితే వాస్తవానికి ఉన్న ప్రజలకు బాగా అభివృద్ధి జరిగిందంటే అదొకటి. రుణమాఫీల విషయంలో కూడా కొంతమందికి రాకపోవడం కూడా మైనస్ అండి.
రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు.
ఏమైందంటే కొంతమందికి రుణమాఫీ కాలేదు, కొంతమందికి కొంతమందికి అయింది, కొంతమంది రేషన్ కార్డు లేని వాళ్ళకి అయింది. అంటే ఇప్పుడు ఖాళీ కాని వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారండి.
మరి పేదల నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు ఎట్లా పంపించారు మీ గ్రామంలో?
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా కొంత జాప్యమేనండి. ఒక మా ఊరికి వచ్చేసి పది ఇండ్ల వరకే వచ్చాయి. ఇంకా పది ఇండ్ల వరకు వస్తే బాగుండనే ఆలోచన ఉండే అందరికీ.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతం, ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు ప్రజలకు రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
తీరుతాయండి ఇది. ఎందుకంటే అంటే అన్ని తీరకపోవచ్చు, కొన్ని మాత్రం తీరడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి, కొత్త బుక్లో ఉండి పాత బుక్లో రాని అటువంటివి జరుగుతాయండి. ఇక వేరే వేరే అంటే జరగకపోవచ్చు, కొన్ని అయితే జరుగుతాయి.
అంటే ఇప్పుడు మన జరిగిన ప్రజాపాలన దరఖాస్తుల రెవెన్యూ సదస్సులో దరఖాస్తులు స్వీకరించిన ఈ పరిష్కారం ఇప్పుడు నడుస్తుందా మీ గ్రామంలో?
ఆ పరిష్కార పరిష్కారం నడుస్తుందండి.
ఇప్పుడు ఎన్ని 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 పరిష్కరించారు
ఎన్ని ప్రజెంట్ ఒక ఆరు ఫైల్స్ అయిపోయినాయండి.
ఇక్కడ మీ గ్రామంలో?
మొత్తం ఒక యాభై ఫైల్స్ దాకా వచ్చి ఉన్నాయి. ఒక ఆరు ఏడు ఫైల్స్ మాత్రం అయిపోయినాయి, మిగతావి కూడా వస్తాయంట తెలిసింది.
ఇప్పుడు గతంలో ఉన్న విఆర్ఓ, గత ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఎస్ తొలగించింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
ఇక తీసుకొస్తే తెచ్చి వచ్చిన తర్వాత తెలుస్తుంది సార్ అది ఎలా ఉంటుంది అనేది. వ్యక్తి వచ్చిన తర్వాత మనకు రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తే మంచిదే అనుకుంటున్నాం మేము కూడా.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతాన్ని కేంద్రాన్ని పంపింది. కేంద్రం అంటే ఆ రాష్ట్రపతి దగ్గర ఉన్నది దాన్ని అమలు కాకుండా అడ్డుకుంటుంది అంటున్నది. ఈ నలభై రెండు శాతం ద్వారా బీసీలకు న్యాయం దక్కుతుంది అంటారా?
కంపల్సరీ దక్కుతుందండి రిజర్వేషన్. ఒకవేళ జరిగితే ఇప్పుడు బీసీ వాళ్ళకు న్యాయం జరుగుతుంది కదండి. అలా
బీసీలకు ఇప్పుడు అది కల్పించిన రిజర్వేషన్ కూడా విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలను కల్పిస్తుంటున్నారు. అంటే బీసీ సమాజం మేధావులు కూడా చట్టసభల్లో కూడా కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. దీన్ని మీరు ఒక విద్యావంతుడిగా మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే బీసీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా సార్. ఇప్పుడు రిజర్వేషన్ పెట్టడం వల్ల కొద్దిగా బీసీ వాళ్ళు ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తారు కదా సార్, కొద్దిగా మెజారిటీ కొద్దిగా మేమైతే దాన్ని చాలా ప్రోత్సహిస్తున్నామండి.
ఇప్పుడు సర్పంచుల కాలం మూసి దాదాపు ఇరవై నెలలు కావస్తుంది. చాలా సమస్యలు ఉన్నాయి గ్రామంలో, చాలా పారిశుద్ధ్యం మొదలు పెట్టుకుని చాలా సమస్యలు ఉన్నాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యల పరిష్కారానికి స్పెషల్ ఆఫీసర్లతోటి సాధ్యం అవుతుందా, లేకపోతే ఆ సర్పంచులు ఉంటే ఏ విధంగా ఉండేదంటారు?
కొంత కొంత మేరకే సాధ్యమవుతుందండి. స్పెషల్ ఆఫీసర్లు బజార్ బజార్ తిరిగి ఊరు మొత్తం చూసి అనేది కుదరని పని అండి. సర్పంచ్ గారు ఉంటే ఏదైనా సమస్య ఉంటే మేము వెంటనే సర్పంచ్ గారు తెలియజేస్తుండే వాళ్ళు కూడా పరిష్కారం వెంటనే చేస్తున్నారు.
మరి ఎక్కడ జాప్యం జరిగి ఎందుకు ఎలక్షన్ నిర్వహించలేకపోతుంది అంటారు?
ఇక అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి సార్. మీరే తీసుకెళ్ళి అసలు ఎందుకు ఆపేశారు ఎలక్షన్స్ అనేది క్వశ్చన్ చేయాల్సిన విషయం ఇది.
ఈ బెల్ట్ షాపుల వల్ల చాలా కుటుంబాలు కూడా చిన్న భిన్నమైపోతున్నాయి. బెల్ట్ షాపులు ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రిస్తలేవు అంటున్నారు. అటు నియంత్రణ కొనసాగాలన్నా నియంత్రించాలంటే మీరు ఒక నాయకుడిగా ఏం చెప్తారు?
మళ్ళీ
ఒక ఒక సామాన్య
బెల్ట్ షాపులకు పర్మిషన్లు ఇవ్వద్దండి, ఉన్న పర్మిషన్లు క్యాన్సిల్ చేయాలి. ఊళ్ళల్లో చాలా బెల్ట్ షాపులు అవుతున్నాయి, వాటికి పర్మిషన్లు ఇస్తున్నారా లేక వాళ్ళు పెట్టుకుంటున్నారా అది వాళ్ళ ఆప్కార్ దృష్టికి తీసుకెళ్ళాలి. అది ఆ శాఖ వారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎలాగైనా కొద్దిగా నియంత్రించాలి. లేదంటే ప్రజల ఆరోగ్యాలు చాలా దెబ్బతింటున్నాయి. చాలామంది రైతులు ప్రజలు పనులకు పోయి సాయంత్రం రాగానే తాగడం, మరీ విపరీతంగా తాగడం, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతినడం జరుగుతుంది.
యువత కూడా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. యువతలో మార్పులు అంటే ఓ యువకుడిగా మీరు ఏం చెప్తారు? ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారంటారు?
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు భూభారతి చట్టం తీసుకొచ్చినాక పదివేల ఐదు వేల మందిని తీసుకుంటారని అన్నారు. అలా అలా తీసుకున్న ఇచ్చిన కాంట్రాక్ట్ బేసిక్ అయినా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇప్పుడు జాబ్ జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్లు వేస్తానని, అవి కూడా చేస్తే విద్యార్థులకు యువతకు చాలా మంచిదండి. ఇది అవకాశాలు ఇస్తే రైతులు కూడా తల్లిదండ్రులు కూడా తలుచుకుంటారండి.
సార్, గ్రామంలో బాగా మా ప్రజలు మా దృష్టి కుక్కల బెడద కోతుల బెడద బాగుంది అంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటారు, దీన్ని నియంత్రించాలంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రించలేకపోతున్నాయి అంటారు. ఒక సామాన్య మానవునిగా మొదలు పెట్టుకుంటే ఎవరైనా కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. మరి వీటిని నిర్మూ నియంత్రించాలంటే ఎలా గవర్నమెంట్కి?
గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలండి. ఇంత ముందుకు ఇంత ముందుకు ఇంజక్షన్స్ చేసి తీసేసేదండి. ఇప్పుడు అలా లేకుండా ఇంజక్షన్స్ చేయడానికి వీల్లేదంటున్నారు, ఇప్పుడు కేసులు అవుతున్నాయి అంటున్నారు కదా. అవి కూడా కుక్కల్ని నియంత్రించాలి కంపల్సరీ. ఎందుకంటే ఊర్ల వెంట పోతుంటే బైక్ల మీద వెంటబడి రైతులు కింద పడడం జరుగుతుంది, ప్రజలకు దెబ్బలు తగులుతున్నాయి. చిన్నపిల్లలు కనబడితే నాలుగైదు కుక్కలు ముట్టడి చేసి కూడా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాయి, కరవడం జరుగుతుంది. మా ఊర్లో చాలామందికి అలా ఇబ్బంది జరుగుతుంది. గొర్రెలు రోడ్ల వెంట గొర్రెలు పశువులు పోతున్న వాటింట కూడా పడడం జరుగుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళని కరవడం జరుగుతుంది. జర కుక్కలను నియంత్రించాలని కోరుకుంటున్నాం.
ఈ గ్రామంలో గ్రామ సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి గతంలో సర్పంచ్ ఏ విధంగా చొరవ చూపిండు, ఎలా అభివృద్ధి జరిగిందంటారు?
గతంలో సర్పంచ్ చాలా మంచిగా చేశారండి. మాకు వాటర్ నీళ్ళ సమస్య ఏదన్నా, కరెంటు సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించేది, మురికాలువలు ఏదన్నా ఉన్నా కానీ సమ పరిష్కరించేది, ట్రాన్స్ఫారాల మీద ఏదైనా ఇబ్బంది ఉన్నా పరిష్కరించేది. ఇలా వీధి లైట్ల విషయంలో కూడా మంచిగా మాకు చాలా మంచిగా చేశారండి. ఏదైనా చిన్న చిన్న గొడవలైనా కూడా క్లియర్ చేయడం జరిగేది.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లైపోతుంది, పర ప్రలోభాల ప్రభావం ముందుకు వస్తుంది. ఆ ప్రలోభాల పర్వం నుంచి బయటపడాలంటే ప్రజల్లో ఓటర్లో చైతన్యం రావాలన్నా, పార్టీల్లో మార్పు రావాలన్నా ఎలాంటి మార్పు వస్తే ఈ ప్రజాస్వామ్యంలో మంచి జరుగుతుందని అంటారు?
ఉన్న నాయకునికి మనమే ఫస్ట్ ఓటర్లు ప్రోత్సహించడం జరుగుతుంది. మాకు ఏమైనా లేదా, మాకు పైసలు లేవా, మందు లేదా అని ఇలా క్వశ్చన్ చేయడం ఓటర్లు నేర్చుకోవాలి. అసలు మందు ఇలాంటి అడగకుండా మాకు ఏ పని చేస్తారు, రేపు ఏం పని చేస్తారని ఓటర్లు అడిగినప్పుడు వ్యక్తి అవతల మద్యానికి డబ్బుకు ఆశించాడు పోసే వ్యక్తి కూడా. మనం ఏమన్నా లేదని మనం అడుగుతుంటే కాబట్టి ఆ నిలబడే క్యాండిడేట్ కూడా ఏం చేస్తుండు, వీళ్ళు మద్యం కోసం పైసల కోసమే చేస్తున్నారు బాబు అని మద్యము పైసలు చూసుకుంటుండు. అలా కాకుండా ఓటర్లు ఏం చేయాలంటే క్వశ్చన్ చేయాలి, నువ్వు గెలిస్తే ఏం చేస్తావని క్వశ్చన్ చేయగలిగితే ఆ రోజు అప్పుడు ఉన్న వ్యక్తి కూడా మనకి ఏదైనా మంచి చేయడానికి ఆస్కారం ఉంటుంది. మనం అతని నుంచి పది పదిహేను సర్పంచ్ క్యాండిడేట్ దగ్గర నుంచి పది పదిహేను లక్షలు ఖర్చు పెట్టించినాక అతను రేపు సంపాదించుకోకపోతే మనకు పని చేస్తాడా? మనం కమిట్మెంట్ ఉన్న వ్యక్తిని మనం నిలబెట్టుకోవాలి. ఫస్ట్ మద్యం పైసలు లే మనం ఆశించకుండా ఉంటే, ఓటర్లు మనం ఆశించకుండా ఉంటే ఆ క్యాండిడేట్ మంచోడవుతాడు. మనం క్యాండిడేట్ని తయారు చేసేదే ఓటర్లు. ఓటర్లు తా అడగకుండా తాగకుండా ఉండి అతను ఏం వర్క్ చేస్తాడో మనం అడగాలి.
ప్రజలు కూడా మా దృష్టి స్థానికంగా ఉండే నాయకుడు అయితేనే బాగుంటుంది, ఇక్కడ గెలిచిన తర్వాత మళ్ళీ పట్టణాల్లో ఉంటున్నాను అంటున్నారు.
ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉండే నాయకుని ఎన్నుకోవాలండి కంపల్సరీగా.
ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు మీరు?
ఎందుకంటే ప్రజల్లో ఉన్న వ్యక్తిని ఎన్నుకోవాలి, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిని ఎన్నుకోవాలి.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు రేపు ఎలక్షన్లను ఉద్దేశించి?
గ్రామ ప్రజలకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ వ్యక్తి దగ్గర నుంచి డబ్బు మద్యం తీసుకోకుండా ఓటు వేయండి, నిలబడ్డ వ్యక్తిని క్యా క్యాండిడేట్ని క్వశ్చన్ చేయండి. అంతేగాని డబ్బు మద్యం తీసుకొని మనం క్వశ్చన్ చేయనీకి ఏమి ఉండదు. రేపు మన మన గ్రామానికి ఏదైనా పని చేయాలన్నా కూడా, మనం మన గ్రామానికి కాదు మన ఇంటికి ఏదైనా సమస్య వచ్చినా మనం క్వశ్చన్ చేయడానికి కూడా ఆస్కారం ఉండదు.
సార్, మీకు ఆ అధిష్టానం మీకు అవకాశం ఇస్తే మీరు పోటీ చేయడానికి రెడీలో ఉన్నారా?
లేనండి, నేను వేరే ఫీల్డ్లో ఉన్నాను, నేను పోటీ ఏం చేయనండి.
Okay sir.
మీ మీ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న చెరువు సొసై చెరువు కబ్జాలకు గురై గురైందని అంటున్నారు. మరి నువ్వు గ్రామ శాఖ అధ్యక్షునివి, అటు చేరి చైర్మన్ కదా, ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నావు?
మేము అది సర్వే పెట్టేయడం జరిగిందండి. కాకపోతే ఇప్పుడు అధికారులకు ఆదేశాలు రావాలి కదండి, వచ్చాక వాళ్ళు సర్వే చేసి అద్రాలు బాతిపోతామని చెప్పారండి. మేము సర్వే పెట్టేయడం జరిగింది.
అంటే మీకు గత మీరు అధికారంలో ఉన్నప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ మీ మంత్రి మత్స్యశాఖ, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక మీకు మంత్రి కూడా లేరు, చెరువులు డెవలప్ ఎలా?
అద్రాలు బాతిపోతే సర్వే పెట్టించుకుంటే మేము అభివృద్ధి చేసుకుంటాం సార్. మా చెరువు నుండి ఆదాయం వస్తుంది, ఆ పైసలు పెట్టి మేము చెరువుని అభివృద్ధి చేసుకుంటాం, మాకు ఉపాధి దొరుకుతుంది.
మీ మీ అంటే మీ సంఘంలో మీ కమిటీ మెంబర్లలోనే చాలామందికి వెహికల్స్ రాలేవు అని చెప్పి డీడీలు కట్టినాక వెహికల్స్ రాలేవట, ఎక్కడ జరిగింది చెప్పారు?
ఇక అది అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి సార్, మనకు తెలియదు. మేము ఎలా అడిగి వెళ్ళి వెళ్ళి అడిగామండి, వస్తాయని అన్నారు. మేము నల్గొండ ఆఫీస్ మత్స్యకార సంఘం ఉంది కదా, అక్కడికి వెళ్ళి అడిగాము, వస్తాయని చెప్పారు. రెండు సార్లు పోయాము, ఇక వస్తాయన్నారు. ఇక సరే ఇక లేటుగా ప్రాసెస్ లేటుగా ఉంటుంది ఏమన్నట్టు అడగలేదు. ఇక
అంటే చాలా వరకు చెరువు సొసైటీ చైర్మన్ దాస్తున్నాడు అనేది ఒక వార్త వచ్చింది, ఎంతవరకు వాస్తవం అంటారు?
అది డీడీలు అందరం స్వతహాగా పోయి కట్టామండి. ఇప్పుడు నేను నేను ఒంటరిగా పోయి ఏం కట్టలేదు, నేను తీసుకోలేదు. మా సభ్యులం అందరం కలిసిపోయి అక్కడ కట్టి వచ్చాము.
అంటే ఇక్కడ ఉన్న మీ ముదిరాజ్ సంఘం నాయకులు కూడా ఇప్పుడు మీరు బీసీడీ నుంచి బీసీబీలకు రావాలని అంటున్నారు, అది సాధ్యమవుతుంది అంటారా?
ఇంతకుముందుకు గవర్నమెంట్లో సాధ్యమైందాం అనుకున్నాము, ఇప్పుడు మాకు అలాంటి ఆశలు ఏం లేవు, అవుతుందని ఆ హోప్స్ కూడా ఎవరికి ఏం లేవు.
అంటే మీకు ప్రత్యేక భవనం కానీ మీకంటూ ఒక ఇన్సూరెన్స్ లాంటిది, హెల్త్ కార్డు లాంటిది కావాలని అంటున్నారు, మరి అవన్నీ మీరు ఎందుకు చేయలేకపోయారు మీ ప్రభుత్వంలో?
ఇక హయాంలో ఇప్పుడు కాలేదు సార్ అది. అందువల్ల
ఎందుకు కాలేదు? మీరు అధికారంలో ఉన్నారు కదా.
మా మా సొసైటీ అప్పుడు వేరే అనుమల వాళ్ళ పేర్లనే ఉండే, వాళ్ళ పేర్ల నుంచి మేము రిజిస్ట్రేషన్ చేయించుకుంటానికి టైం పట్టింది. అందువల్ల ఈ పనులన్నీ కాలేదు. మాకు రీసెంట్గానే అయింది, మొన్న మొన్న ప్రాసెస్లో ఎలక్షన్స్ జరిగింది, వన్ వన్ ఇయర్ అవుతుంది.
అంటే ఈ పరిధిలోనే మిషన్ కాకతీయ పథకం ద్వారా కూడా చాలా వరకు చెరువులలో అక్రమాలు జరిగినాయి అంటున్నారు, అది మీ దృష్టికి వచ్చినా కూడా మీరు ఎలాంటి అంటే యాక్షన్ తీసుకోలేకపోయారు ఎందుకు?
అప్పుడు ఆ చెరువు మీద మనకు అధికారం లేదు సార్, అది వేరే వాళ్ళ అనుమల వాళ్ళ పేరు మీద ఉండే, అనుమల వాళ్ళదే అజమాయిషి ఉండే. ఇక్కడ మా చెరువు మీద వాళ్ళదే అజ అజమాయిషి ఉండే. అయితే మేము రీసెంట్గా మా మా ఊరు వాళ్ళకి మేము రిజిస్ట్రేషన్ చేయించుకొని ఎలక్షన్ పెట్టుకొని చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది.
ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు చైర్మన్
వన్ ఇయర్ అవుతుందండి.
వన్ ఇయర్ నుంచి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారు?
వన్ ఇయర్ నుంచి చెరువుని మేము లీజుకి ఇవ్వడం జరిగింది. అతని అంటే మా దాంట్లోనే ఒక సభ్యుడు చేసుకొని ఆ చెరువుని మొత్తం డెవలప్ అంటే గుంటలు సాఫ్ చేపించడం, ఆ చెట్లు తీసేయడం జరిగిందండి.
అంటే ఆ లీజుకి ఇచ్చిన అమౌంట్ గ్రామానికా మీ సంఘానికి ఉపయోగిస్తారా?
ఆ చెరువు డెవలప్మెంట్కే యూజ్ చేశామండి. చెట్లు అంటే గుంటలు ఉన్న జేసీబీలు పెట్టి గుంటలు పూడిపియడము, ఆ చుట్టువారిలో ఉన్న చెట్లు పీకేయడం జరిగిందండి.
మరి ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ మీ మత్స్యశాఖకి తరు మంత్రిని కేటాయించలేదు, మరి గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము కూడా అదే కోరుకుంటున్నామండి. త్వరలో తొందరగా మాకు చేప పిల్లల పంపిణీ జరిపించాలని కోరుకుంటున్నాం.
మీరు అధికారంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చినా మీ సంఘం నుంచి కూడా తెచ్చుకొని పోస్తున్నారు. ఇప్పుడు అట్లాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
ఇక తెలియదండి. ఇప్పుడు మా మేము లీజుకి ఇచ్చిన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే అందరికి చేపలు ఇవ్వడము ప్లస్ ఆయన అమౌంట్ పెట్టి పోయడం జరుగుతుందండి ఊరికి అట్లా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.